హాయ్ అండి, welcome to my channel Seetha daily vlog. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీ అందరూ బాగుండాలని మనసారా దేవుణ్ణి కోరుకుంటున్నాను. నేను కూడా బాగున్నాను. అది వచ్చేసి నా ముగ్గు. అలా ఫ్రైడే కదా, పూజ చేసేసాను. దోసకాయ వేసి పప్పు చేస్తున్నా. అలాగే సొరకాయ ఎప్పుడు ఒకేలాగా కాకుండా కొంచెం పచ్చి కారం వేసి ఫ్రై లాగా చేస్తున్నా. ఇంకా దోశలోకి టమాటాలను పచ్చిమిరకాయలు వేసి పచ్చడి చేస్తున్నా. ఏమో దోశ పిండి, ఏమో ఇంటి ముందు నా ముగ్గు, ఇవి నా చెట్లు, ముగ్గు వేసాను. ఇప్పుడు లోపలికి వెళ్ళి వంట చేసేద్దాం. దోసకాయలు ముక్కల కోసం రెండు పచ్చిమిరపకాయలను, ఒక ఉల్లిపాయ, ఒక టమాటా, దోసకాయ గింజలు తీసేసి చెక్కు తీసేసుకున్నాను. ఇవి ముక్కలు కోసుకొని ఇప్పుడు అందులో వేసేసుకుందాం. ఉల్లిపాయ కూడా వేస్తున్నా. అన్నీ వేసేసి ఉప్పు, కారం, పసుపు ఇది కూడా వేసేస్తున్నా. పైన కొంచెం నూనె వేస్తే పొంగకుండా ఉంటుంది. పప్పు ముందే కడిగేసి నీళ్లు పోసి పెట్టేశాను. ఇప్పుడు దీన్ని స్టవ్ మీద పెట్టుకొని ఒక మూడు విజిల్లు వస్తే పప్పు అయిపోతుంది. కుక్కర్ విజిల్ పెట్టేశాను. అది అయిపోయేలోపు పచ్చిమిరకాయలు ఫ్రై చేసుకుందాం. పై పచ్చిమిరకాయలు ఫ్రై అయ్యేలోపు టమాటాలు కట్ చేసుకుంటే అయిపోతుంది. పోయి స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెడదాం. ఒక రెండు స్పూన్లు నూనె వేయాలి పచ్చిమిరకాయలు వేగటానికి. దోశలోకి టమాటా పచ్చిమిరకాయలు చేస్తున్నా. పచ్చిమిరకాయలు ఉడికే టమాటాలు ఉడికాయి కాబట్టి ఇలా కోస్తే సరిపోతుంది. కొంచెం పెద్ద పెద్దగానే ఎలాగో ఉడికిస్తాం కదా.
టమాటాలు ఇలా అన్నీ కోసేసుకో. పచ్చిమిరకాయలు ఇలా ఫ్రై చేసుకోవాలి. రెండు స్పూన్ల నూనె వేసాను పచ్చిమిరపకాయల్లో. పప్పు విజిల్ వచ్చేసింది. పచ్చిమిరకాయలు కూడా వేగిపోయినాయి. ఇప్పుడు ఇందులోకి తీసుకుందాం ఒక ప్లేట్లోకి. నూనెలో టమాటాలు వేసుకుందాం. అలాగే ఒక ఇంచి చింతపండు. టమాటాలు ఉడికేలోపు సొరకాయ ముక్కలు కోసేసుకుందాం. చెక్కు తీసేసుకొని చెక్కు తీసేసుకుందాం మొత్తం. సరే, టమాటా ఇలా ఉడికిపోవాలి, మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆపేస్తున్నా. అలాగే పప్పు ఉడికిపోయింది, దింపేసి అక్కడ పెట్టేశాను. ఇప్పుడు సొరకాయ కోసుకుందాం. సొరకాయ కోసుకొని కూర చేస్తే సరిపోతుంది. రెండు టమాటాలు అదే ఉల్లిపాయలు తీసుకున్నా. మరీ చిన్నగా కాకుండా కొంచెం మీడియం సైజులో కోసుకోవాలి సొరకాయ. ఇలా కోసుకుంటే సరిపోతుంది. లేతకాయ, ముదురుకాయ అయితే సన్నగా కోసుకోండి. ఇలా అన్ని ముక్కలు కోసేసుకుందాం. అలాగే ఉల్లిపాయ కూడా కోసుకుందాం. సొరకాయ ముక్కలు కోసుకున్నా, ఉల్లిపాయ కూడా వస్తున్నా. అవి పక్కన పెట్టుకొని ఇప్పుడు ఇందులో పచ్చికారం అన్నా కదండి, ఒక ఐదారు పచ్చిమిరకాయలు తీసుకున్నా, ఒక ఇంచు అల్లం ముక్క, రెండేమో ఎల్లిపాయ రబ్బలు. మీకు కావాలంటే మిక్సీలోనైనా పట్టుకోవచ్చు, నేనేమో ఇందులో తొక్కేస్తున్నా. మిక్సీలో కూడా పట్టుకోవచ్చు కచ్చా పచ్చాగా, అందుకనే నేను ఇందులో తొక్కుతున్నా. అల్లం అను కొంచెం రెండు ఎల్లిపాయలు, ఒక ఐదారు పచ్చిమిరకాయలు తీసుకున్నా. మీ కారానికి తగ్గట్టు తీసుకోండి పచ్చిమిరకాయలు. ఇలా దీనిలో వేసి కచ్చా పచ్చాగా దంపుకోవాలి. దంచాక చూపిస్తా. ఇలా కచ్చా పచ్చాగా దంపుకోవాలి. చూడండి, ఇలా దంపుకోవాలి. ఇప్పుడు కూర చేసుకుందాం. వెలిగించి బాండి పెట్టుకొని ఇప్పుడు ఇందులో ఒక రెండు స్పూన్ల నూనె వేస్తున్నా. నూనె వేడవనిద్దాం. వేడెక్క ఆవాల జీలకర్ర ఒక స్పూను, అలాగే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, ఒక రెమ్మ కరివేపాకు, ఉల్లిపాయలు ఫ్రై చేసుకున్నా. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ స్పూను పసుపు వేస్తున్నా. అలాగే ఒక హాఫ్ స్పూను ఉప్పు, సొరకాయ ముక్కలు, నూనెలో మంచిగా మగ్గిద్దాం. మూత పెట్టేస్తే తొందరగా మగ్గిపోతుంది సొరకాయ. చూద్దాం సరే ఎలా మగ్గిందో. ఇంకా రెండు నిమిషాలు ఉంటే మగ్గిపోతుంది. అప్పుడు పచ్చికారం వేసుకుందాం. పచ్చిమిరకాయలను అల్లం దొక్కే కదా అది. దీన్ని మూత పెట్టి ఇది మగ్గేలోపు పప్పు తిరగమాత వేసుకుందాం. పప్పు తిరగమాత వేసు చూసారా, దోసకాయ పప్పు చాలా బాగుంటుందండి. తిరగమాత వేసి స్టవ్ వెలిగించి గిన్నె పెట్టాను. ఇప్పుడు ఇందులో రెండు స్పూన్ల ఆయిల్ వేస్తున్నా. నూనె వేడవద్దాం. నూనె వేడయ్యాక ఒక స్పూను ఆవాల జీలకర్ర, మూడు ఎండుమిరపకాయలు, అలాగే రెండు దంచి పెట్టుకున్న ఎల్లిపాయలు, ఒక రెమ్మ కరివేపాకు, కొంచెం ఇంగువ ఇందులో వేసుకున్నా. అయిపోయింది పప్పు. స్టవ్ ఆపేసా. దోసకాయ పప్పు రెడీ. చూడండి, ఇప్పుడు కూర చూద్దాం. మగ్గిపోయింది. ఇప్పుడు కొంచెం ఉప్పు సరిపోలేదు, కొంచెం ఉప్పు వేద్దాం. ఉప్పు కారాలు మీ టేస్ట్ తగ్గట్టు వేసుకోండి. పచ్చిమిరకాయలు మీరు సొరకాయ ఎంత తీసుకుంటున్నారో దాన్ని తగ్గట్టు వేసి తీసుకోండి. అల్లం కూడా అలాగే. అలాగే లేత సొరకాయ అయితే కొంచెం ముక్కలు పెద్దగా కోసుకోండి, ముదిరి అయితే సన్నగా కోసుకోండి. పచ్చికారంతో చాలా బాగుంటుందండి సొరకాయ. ఒకసారి ఇలా ట్రై చేయండి, ఎప్పుడు అలాగా కాకుండా. ఇంకా రెండు నిమిషాలు ఉంచాక అప్పుడు కారం వేద్దాం, పచ్చికారం. ముక్క కొంచెం ఉడకటానికి కొంచెం నీళ్ళు వేసుకోండి. ఇప్పుడు తొందరగా ఉడుకుతుంది. నీళ్ళన్నీ మగ్గిపోయాక అప్పుడు కారం వేసుకుందాం. కొంచెం నీళ్ళు వేసుకుంటే కొంచెం ఉడికిపోతుంది మెత్తగా. చూసారా, నీళ్ళన్నీ ఇంకిపోయినాయి, ఉడికిపోయింది ముక్క. ఇప్పుడు మనం దంచి పెట్టుకున్న పచ్చికారం వేసుకుందాం. ఉప్పు కారం మీ టేస్ట్ తగ్గట్టు వేసుకోండి. ఇది కొంచెం నూనెలో మగ్గాలి, పచ్చిది కదా. కొంచెం ఒక రెండు నిమిషాలు నూనెలో మగ్గితే అయిపోతుంది. ఇక కూర మగ్గేలోపు పచ్చడి మిక్సీ పట్టుకొస్తా.
మిక్సీ పట్టాను. అందులో రెండు దోసకాయ ముక్కలు వేస్తున్నా. సగం వేసాను దోసకాయ పప్పులో, సగం ఉంచాను. ఇప్పుడు ఈ చట్నీలో కలిపేసి దీన్ని పోపులో వేసుకున్నా. ఒక స్పూన్ నూనె వేసి ఆవాలు, జీలకర్ర, కొంచెం ఎండుమిరపకాయ, కరివేపాకు వేసి పోపేసాను. అంతే, పచ్చడి కూడా రెడీ. ఇప్పుడు దోశ వేసుకుందాం. సరే, కూర కూడా అయిపోయింది, బాగా మగ్గిపోయింది. చూడండి భలేగా ఉంది, మంచి వాసన వస్తుంది అల్లం కదా. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అయిపోయింది కూర. స్టవ్ ఆపేసుకుందాం. దోశ వేస్తా. దోశ పిండి సగం తీసాను ఫ్రిడ్జ్లో పెట్టడానికి, ఈ సగంలో ఉప్పేసి కలిపి పెట్టాను. ఇప్పుడు దోశ వేసుకుందాం. స్టవ్ వెలిగించి దోశ పెనం పెట్టాను. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ స్పూను నూనె, సొరకాయ కూర ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఎప్పుడు ఒకేలాగా కాకుండా. ఇప్పుడు తిప్పేసుకుందాం. ఖాళీగా ప్లేట్లో వేసి చూపిస్తా ఒకసారి. ఇవాళకి ఈ వీడియో ఇంతేనండి. నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. నా వంటలు కనుక నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అంటే ఇవాళ నా టిఫిన్ దోశ. ఎన్ని చట్నీలు ఉన్నా టమాటా చట్నీ ఉండాలి కంపల్సరిగా. రెడీ అయిపోయింది. నేను టిఫిన్ చేస్తాను ఫ్రెండ్స్, మీరు కూడా చేయండి ప్లీజ్ అండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వంట కనుక నచ్చితే షేర్ చేయండి మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి, లైక్ చేయండి. ఉంటాను, బాయ్.